అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్య. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబానా పొద్దుగాల పొద్దుగాల మంచి పాట పాడినవి, దిమాగ్ సాప్ అయిపోయింది అనుకుంటారు. మరి లైక్ అయితే కొడతారుగా, లైక్లు మాత్రం టూ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. రామ భక్తులు ఉన్నా, భద్రాచలం ఏరియాలో ఉన్నా, ఆల్ వరల్డ్లో ఉన్నా ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. పాట కోసం అయితే కొడతారని అనుకుంటున్నా. బట్ స్క్రీన్ మీద చూడొచ్చు మనకు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, కొత్తగూడెం నుండే మనకు వచ్చేసి అన్న Tata Vista T D I model two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండో ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh forty thousand kilometres reading తిరిగింది. బట్ మొత్తం టోటల్ రీపెయింట్ అయింది. Hundred percent non accident car. కొంచెం స్క్రాచెస్ గిచెస్ వల్ల రీపెయింట్ చేసుకున్నామంటున్నారు, అంతేగాని కార్ అయితే టోటల్ జమ్ము జమ్ము. బట్ పోతే లోపల seat covers, new seat covers ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఓకేనా, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ మాత్రం దద్దరిల్లిపోతూ ఉంటున్నారు. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ మనతోని నైంటీ అన్నారు, ఎయిటీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, సిక్స్టీ నైన్ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. మన సబ్స్క్రైబరు సైపనా, ఇక మీకు తెలియదు ఏముంది, మీరు ఎట్లా అంటే అట్లా. ఇక మీకు రోజుకు వేల కార్లు పెట్టుకోండి కాబట్టి మీరు ఎట్లా అంటే అట్లా అన్నా అని చెప్పిండు. Two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఏసీ గ్యాస్ బిల్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. New leather seating, new Exide battery ఉంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మాత్రం దద్దరిల్లిపోతూ ఉంటున్నారు. వన్ ల్యాక్ ఫార్టీ తిరిగింది. ఇంజన్ మాత్రం హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్సలెంట్ ఉంది కార్ అయితే. అరవై తొమ్మిది వేల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. యాక్చువల్లీ ఫస్ట్ బార్గెనింగ్ నేను చేసిన ninety thousand eighty five thousand అంటే సిక్స్టీ నైన్ థౌసండ్ పెట్టిన మంచి రేటు. ఇంకా నేను సెకండ్ ఆప్షన్ కూడా మీకు ఇచ్చిన ఆయుధం, అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసుకుని మీరు నెక్స్ట్ తగ్గింపు మీరు చేసుకోవాలి. మళ్ళీ నాకు ఫోన్ చేసి సైపన్న ఫైల్ ఎంత చెప్పు అంటే, నువ్వు బండి చూసుకో అన్న, పోయి బండి చూసుకో, నువ్వు తగ్గించుకో. సెకండ్ కూడా నేనే తగ్గామంటే ఏం చేస్తావు కదా. కార్ చూసుకుంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్ ఎట్లుంది, బాడీ ఎట్లుంది చూసుకొని అప్పుడు మీరు ఇంకా కొంచెం తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా, వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven. మన పిక్స్ పెట్టండి, మెడికల్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా. ఇంకా డీటెయిల్ చెప్తా. ఎట్లుంది మంచిగా అన్నలేక నేను అన్నలు అన్నలు ఎన్నియలో ఉంటా. Right, best of luck. ఏమన్నా అయితే.
Tata Vista T D I model two thousand eleven diesel version second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం నుండి పెట్టారన్న. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. టోటల్ రీపెయింట్ అయింది. Hundred percent non accident car, only scratches వల్ల రీపెయింట్ చేయించినామంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. వన్ ల్యాక్ ఫార్టీ తిరిగింది. ఇంజన్ మాత్రం హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అంటున్నారు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉందన్న చూడొచ్చు. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే ఓన్లీ సిక్స్టీ నైన్ థౌసండ్ దాంట్లో నెగోషియబుల్ అని చెప్పినాం. ట్వంటీ టూ మైలేజ్ పక్కా అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సూపర్ మ్యూజిక్ సిస్టమ్ అంటున్నారు. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Eighty five to ninety percent tyres ఉన్నాయి. కార్ అయితే Tata Vista T D I model two thousand eleven two thousand twenty six R C valid ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ట్వంటీ టూ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే భద్రాద్రి కొత్తగూడెంలో కార్ అయితే ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. సౌండ్ సిస్టమ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఓన్లీ అరవై తొమ్మిది వేలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది అసలు యాక్చువల్లీ అరవై తొమ్మిది వేలు అనేది చాలా తక్కువ అంటే తక్కువ. బట్ నేను ఇంకా మీకు రెండో ఆప్షన్ కూడా ఇచ్చిన. ఆ రెండో ఆప్షన్ అనేది మీరు కార్ చూసుకొని యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కార్ చూడకుండానే అన్న ఫైనల్ ఎంత అంటే అది కరెక్ట్ కాదు. ఓకేనా? యాక్చువల్లీ ఇది చాలా తక్కువ రేటు. ఇంకా మీరు కార్ దగ్గరికి వెళ్ళి చూసి తగ్గింపు చేసుకోండి. New leather seats, new Exide battery ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, ఆల్ పవర్ విండోస్ ఉన్నాయి. బట్ పోతే ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. కార్ అయితే ఇది భద్రాద్రి కొత్తగూడెం కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars లక్ష్యం. ఓకే అన్న, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్ అన్న.